హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీహరి లేడీస్ టైలర్స్ మీ అందరికీ స్వాగతం పలుకుతుంది. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఆడవాళ్ళు అన్ని రంగాల్లో చాలా ముందున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ సందర్భంగా నేను చెప్పేది ఇది అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. చాలా వరకు ఆడవాళ్ళు ఆడవాళ్ళకి శత్రువుల్లాగానే ఉంటున్నారు. అలా అనేది వద్దు. ఎందుకు అంటారేమో, మనం అందరం ఒక్కటే. ఎక్కడో ఒక చోట ఏదో ఒక సమయం సందర్భంలో ఆడవాళ్ళకి అన్యాయం చేస్తుంటే మాత్రం, ఆడవాళ్ళకి అన్యాయం జరుగుతుంటే మాత్రం ఖచ్చితంగా ఖండించాలి. చాలామంది నేను చూసినంతలో ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులుగానే ఉన్నారు. అందుకే నేను ఈ సందర్భంలో ఈ మాట చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఎదురైన పరిస్థితి అలాంటిది కాబట్టి. ఇకపోతే మనం సహాయం చేసే పరిస్థితుల్లో మనం లేకపోయినా సహాయం ఎక్కడ దొరుకుతుందో అనేది ఆలోచనైనా చేసి వాళ్ళకి ఆ అవకాశాన్ని మనం కల్పించాలి. అలా కల్పించలేనప్పుడు మనం ఆడవాళ్ళగా ఉండటానికే పనికిరాము అని నా ఉద్దేశం మాత్రమే. ఇది ఎవరిని ఈరోజు కించపరిచేది కాదండి. చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో కొన్ని కొన్నిసార్లు హెల్ప్ కోసం వెళ్తే కూడా ఆడవాళ్ళు హెల్ప్ చేయలేదండి. అందుకే నేను ఈ సందర్భంలో ఈ మాట చెప్తున్నాను. ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువులు అన్న విషయాన్ని పక్కకు పెడితే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం మహిళలకు చాలా గుర్తింపు తెచ్చింది. ఆ గుర్తింపును మనం నిలబెట్టుకోవాలంటే మనం కూడా మన తోటి వాళ్ళకై ఆడవాళ్ళకే హెల్ప్గా ఉండాలి. అప్పుడే కదా మనకు ఆ గుర్తింపు అనేది దక్కేది. అంతర్జాతీయంగా మనకి ఎంత గుర్తింపు వచ్చిందంటే మరి మన పక్కన ఆడవాళ్ళకి మనం ఎందుకు హెల్ప్ చేయట్లేదు? ఏదైనా బాధ వస్తే ఆ బాధను ఎందుకు ఎగతాళిగా చేస్తున్నాము? ఆ బాధను ఎందుకు తీసుకెళ్ళి వాళ్ళకి 10 మందికి చెప్తున్నాము? వాళ్ళని ఎందుకు 10 మందిలో చులకన చేస్తున్నాము? మీరు ఆలోచించండి. ఇలాంటివన్నీ పోయిన రోజే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ఒక విలువ వస్తుందండి. ఏదో సాధించామంటే ప్రతి వాళ్ళు ఏదో ఒకటి సాధిస్తారు. అది మగవాళ్ళల్లోనూ పిల్లల్లోనూ, చిన్న చిన్న పిల్లలు కూడా గొప్ప టాలెంట్తో ఏదో ఒకటి సాధిస్తూనే ఉంటారు. సాధించడం అనేది అది ప్రతి మనిషికి ఉన్న ఆలోచనే కదండి. కానీ అది కాదండి, ఈ మహిళలలో పోవాల్సింది ఒక్కటే. మన తోటి ఆడవాళ్ళు ఏదైనా బాధపడుతుంటే మనం ఖచ్చితంగా హెల్ప్ చేయాలి. కానీ వాళ్ళ బాధను కానీ వాళ్ళ కష్టాన్ని కానీ ఎగతాళి చేస్తూ 10 మందికి చెప్పకూడదండి. ఎవరి కుటుంబాల్లో వాళ్ళకు ఉండే సమస్యలు వాళ్ళకు ఉంటాయి. కానీ మనకేదైనా వాళ్ళు వచ్చి చెప్పుకున్నారు అంటే మన దగ్గర ఏదో కాస్తో కూస్తో ఓదార్పు దొరుకుతుందన్న ఉద్దేశంతో చెప్పుకుంటారు. అవునా కాదా? అలాంటప్పుడు వాళ్ళని మనం చిన్న చూపు చూడకూడదు. ఇది మాత్రం ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా నేను చెప్పగలిగిన చిన్న మంచి.